రాకుండా ఉండడానికి. What did Paul do? అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం, అతని శరీరముకు తగిలిన చేతి గుడ్డలనైను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగముల నుంచి విడిపించబడ్డారు అని బోధించాడు. రోగులను స్వస్థపరుస్తున్నాడు. వీరు శారీరకంగా స్వస్థత నొందడానికి ఆయన నలగొట్టబడ్డాడు. ఈ శరీరము విరగొట్టబడింది. శారీరకమైన స్వస్థత ఆయన చిత్తం. ఈరోజు కొంతమంది స్వస్థతలో నడవకపోతే క్రీస్తు యొక్క శరీరము శక్తి లేనిది అయిపోయిందా?
ఈమె పేరు డాక్టర్ అర్పిత కొమ్మనపల్లి అండి. ఈమె ఒక doctor. Education without proper understanding of the scriptures is very dangerous అండి, చాలా డేంజరస్. చదువు వాక్యం గురించి సరైన అవగాహన లేనప్పుడు చాలా ప్రమాదకరం. ఎందుకంటే వీళ్ళకి బాగా చదవచ్చు అనేసి వీళ్ళు ఏం చెప్పినా కానీ జనాలు గుడ్డిగా నమ్ముతుంటారు. ఈమె ఒక భయంకరమైన దుర్బోధ బోధిస్తుంది. He prosperity gospel అంటారు. హీలింగ్స్ అనేటివి ఖచ్చితంగా జరుగుతాయి, భౌతికపరమైన స్వస్థత కొరకే యేసు ప్రభు దెబ్బలు తిన్నాడు అని బోధిస్తున్నాడు. ఇది ఒక భయంకరమైన దుర్బోధ. మరొక దుర్బోధ ఉంటుందండి, యెహోవా సాక్షులు అంటారు వాళ్ళని. వాళ్ళు వాళ్ళలో ఎక్కువ మంది డాక్టర్స్ ఉంటారు, కానీ వాళ్ళు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ నమ్మరు. అంటే ఒక వ్యక్తికి మెడికల్ ఎమర్జెన్సీ అతనికి రక్తం ఎక్కించాల్సి అవసరం వస్తే వాళ్ళు రక్తం ఎక్కించుకోకూడదని నమ్ముతారు డాక్టర్స్ మళ్ళా. ఎందుకంటే అలా ఎందుకు చేస్తుంటే వాళ్ళ స్క్రిప్ట్ చాలా తప్పుగా చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా చేస్తున్నారు. సో ఇక్కడ నేను ఎడ్యుకేషన్ నేను నేను ఇంత చిన్న చూపు పెట్టలేదండి. ఎడ్యుకేషన్ మంచి స్క్రిప్చర్ అండర్స్టాండింగ్తో ఉంటే చాలా బెనిఫిషియల్. అలా అలా మనం చాలాసార్లు చూసాము, గొప్ప గొప్ప దైవజనులు మంచి మంచి కామెంటరీస్ రాశారు, వాళ్ళందరూ బాగా చదువుకున్న వాళ్ళే. సో ఇక్కడ నేను నా మెయిన్ పాయింట్ ఏంటంటే వీళ్ళు డాక్టర్స్ కదా, వీళ్ళు కాబట్టి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, వీళ్ళు చెప్పింది కరెక్ట్ అనేసి మోసపోకండి మోసపోకండి. ప్రతిదీ వాక్యం వెలుగులో పరిశీలించండి. ఈమె ఒక భయంకరమైన దుర్బోధ చేస్తుంది. ఈమెనే కాదండి, పీజే స్టీఫెన్ పాల్ కూడా ఇదే దుర్బోధ బోధిస్తుంటాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకి అక్కడ మాట్లాడుతున్న ఆత్మీయ స్వస్థత, వీళ్ళందరూ భౌతికపరమైన స్వస్థత తీసుకొచ్చేసి మీకు స్వస్థత జరగకపోతే క్రీస్తు శక్తి లేని వాడా అంటే ఇలాంటి మాటలు చెప్తుంటారండి. ఈమె చెప్పిన మాటలు వింటే పౌలు, తిమోతి, త్రోఫిము వీళ్ళందరూ నవ్వుతారు. కాబట్టి ఈ ఈమె మాటలు ఈమె మాట్లాడిన దానికి పూర్తి వివరణ ఇచ్చాను ఇంతకుముందు ఒక వీడియో, దాన్ని ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం మీరు చూడండి, వాక్య వెలుగులో పరిశీలించండి.
ఒకసారి ఈ వీడియో చూడండి.
By his stripes we are healed. Bible says it's the past tense. We are already healed by his stripes that we need to believe. మీ తండ్రి గారు బ్యాంక్ చెక్ పైన లక్ష రూపాయలని రాసి కింద సైన్ చేసి మీకు ఇచ్చారనుకోండి, దాని అర్థం ఏంటి? మీరు నేరుగా వెళ్ళి బ్యాంక్లో ప్రజెంట్ చేసి మీ చెక్ ప్రజెంట్ చేసినప్పుడు వారు ఖచ్చితంగా మీకు లక్ష ఇస్తారు, అందులో ఎంత రాశారంత. అలాగే యేసు ప్రభు వారు సిలువలో గాయపరచబడ్డ ద్వారా మనకు స్వస్థత కలిగి ఉన్నది, కలుగుచున్నది. అంటే ఆల్రెడీ ఆయన సైన్ చేశాడు. నేను సిలువలో గాయపరచబడ్డాను కనుక నా ప్రజల్లో ఉన్న ప్రతి రోగం పోవలసిందే అని ప్రభు తన గాయముల ద్వారా మనల్ని స్వస్థపరచడానికి ఆయన గాయాలు భరించాడు. విశ్వసించి ఆ వాగ్దానం ఎత్తిపట్టుకుని ప్రార్థించినప్పుడు స్వస్థత మీ సొంతమవునుగాక. మన అతిక్రమ
ఇది ఒక భయంకరమైన దుర్బోధ అండి. మనం అనేక వాక్యాలు ఇప్పుడు మనం పరిశీలిద్దాం. వాక్య వెలుగులో మనం ఒకసారి చూద్దాం. ఆరోగ్యం గురించి వీళ్ళు చెప్పే ఒక అనారోగ్యకరమైన ఒక దుర్బోధ ఇది. ఈ బోధ చాలా ప్రమాదకరం. వీళ్ళని ప్రాస్పరిటీ ప్రీచర్స్ అంటారు. యేసు ప్రభు శిలువ మీద మీ పాపాల కొరకు మాత్రమే కాకుండా మీ రోగాల కొరకు కూడా చనిపోయాడు. మీకు ఏమైనా రోగాలుంటే మీరు ఇప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేస్తే స్వస్థత పొందుకుంటారు. పొందుకోవట్లేదైతే మీకు విశ్వాసం లేనట్టు. ఇది హెరసీ అండి. ఎవరైనా అనారోగ్యంతో సఫర్ అవుతున్న వాళ్ళు ఈ వీడియోలో నేను చెప్తున్న వాక్యాలను మీరు పరిశీలించండి. అవి మీకు ఖచ్చితంగా ధైర్యాన్ని ఇస్తాయి. మీకు స్వస్థత పొందినా పొందకపోయినా కానీ ఆ వాక్యాలు మాత్రం మీకు ఖచ్చితంగా ధైర్యాన్ని ఇస్తాయి. మీరు రక్షణలో ఎదిగేలాగా మీకు చాలా సహాయం చేస్తాయి. వీళ్ళని ప్రాస్పరిటీ ప్రీచర్స్ అంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో శ్యామ్ కిషోర్, సామ్యూయల్ పట్ట, పీజే స్టీఫెన్ ఫార్ వీళ్ళని యాక్చువల్లీ బిబ్లికల్గా వీళ్ళు హెరటిక్స్. వీళ్ళు టీచ్ చేసేది హెరసీ. దీని ద్వారా ఏమవుతుంటే రక్ష రక్షింపబడిన వాళ్ళు కూడా అనారోగ్యం గుండా వెళ్తున్నప్పుడు, స్వస్థత పొందుకున్నప్పుడు ఇలాంటి బోధకులు మీకు విశ్వాసం లేదు అన్నప్పుడు, మరి రక్షింపబడ రక్షింపబడగలిగిన విశ్వాసం ఉన్నప్పుడు మరి స్వస్థత పొందగల విశ్వాసం లేదు అంటే మా యొక్క రక్షణ అసలు నిజమైన రక్షణ అని బాధపడే అవకాశాలు ఉన్నవి. అష్యూరెన్స్ ఆఫ్ సాల్వేషన్ గురించి చింతించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మనము ఈరోజు వాక్య వెలుగులో వీళ్ళు వాడుతున్న ఆ వాక్యాలన్నీ అక్కడ నిజంగా యేసు ప్రభు శిలువ మీద మన పాపాలు మాత్రమే కాకుండా మన రోగాలు కూడా భరించాడా, విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఏ రోగమైనా మనకి స్వస్థత మనం పొందుకుంటామా అనేది మనం వాక్య వెలుగులో పరిశీలిద్దాం. వీళ్ళు చెప్పే వీళ్ళు చెప్పే వచనము యెషయా యాభై మూడో అధ్యాయం ఉంటుందండి. ఇదే వాక్యము మొదటి పేతురులో ఉంటుంది. సో ఇక్కడ కాంటెస్ట్లో చూసినప్పుడు అవి మన పాపాల కోసం మాత్రమే అర్థమవుతుంది. యెషయా యాభై మూడో అధ్యాయం ఐదో వచనం చూసినప్పుడు మన అతిక్రమ క్రియలను బట్టి, అంటే మన పాపాలు బట్టి అతడు గాయపరచబడను. యేసు ప్రభు ఫిజికల్గా గాయపరచబడను. మన దోషమును బట్టి నలుగగొట్టబడను. దోషములు అంటే మన పాపాలు. మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను. అంటే మనకు సమాధానం, దేవునితో మన సమాధానం పొందుకోవాలనేసి మన శిక్షను అతడు తీసుకున్నాడు, అంటే మన పాపాలు. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. స్వస్థత అనేది ఇక్కడ మన పాప పాపంలో నుండి. ఇదే మాట మనం మొదటి పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూసినప్పుడు, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. సో మీరు పైన కాంటెక్స్ట్ టెక్స్ట్ చూస్తే ఇక్కడ పేతురు గారు స్పష్టంగా పాపముల గురించి మాట్లాడుతున్నాడు. సో ఫర్గివ్నెస్ గురించి మాట్లాడుతున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకి క్షమాపణ దొరుకుతుందని స్పష్టంగా అర్థం మనకి ఇక్కడ అర్థమవుతుంది. చాలాసార్లు స్వస్థత అనగా మనము ఓన్లీ అది హీలింగ్, ఫిజికల్గా శరీరానికి సంబంధించిన ఒక జబ్బుల నుండి స్వస్థత అనే కాంటెక్స్ట్లో మాత్రమే చూస్తాం. కానీ స్వస్థ స్వస్థత అనేది బైబిల్లో పాపముల గురించి కూడా స్పష్టంగా ఉంది. మనం యెషయా గ్రంథము ఒకటో అధ్యాయం ఆరో వచనం దగ్గర చూసినప్పుడు అక్కడ యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనం, అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. సో వాళ్ళు పాపంలో నిండి ఉన్నారనేసి ఇక్కడ పాపం గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళు వాళ్ళ వాళ్ళు పాపం జీవిస్తున్నారు అనేది అక్కడ దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అదేవిధంగా కీర్తనలో నలభై ఒకటో అధ్యాయం నాలుగో వచనం కూడా, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేస్తున్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము. నా ప్రాణమును స్వస్థపరచుమంటే నాకు పాప క్షమాపణ కావాలి, నన్ను క్షమించుము, నా నా పాపాలను క్షమించుము, ఆ గిల్టీ ఫీలింగ్స్ నుంచి నన్ను క్షమించుము అని ఇక్కడ నా ప్రాణమును స్వస్థపరచుకున్నప్పుడు మీనింగు అదని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఆ యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయంలో కూడా అక్కడ రెండవ అధ్యాయము ఇరవై క్షమించండి మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో I will heal the faithless faithlessness అని ఉంటుంది. యిర్మీయా మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసము నేను బాగు చేసేదను, మీ అవిశ్వాసము నేను బాగు చేసేదను. ఈ బాగు చేసిన అనే పదం దగ్గర ఇంగ్లీష్లో హీల్ అని ఉంటుంది. అదేవిధంగా హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కూడా నేను విశ్వాసఘాతకులు కాకుండా వారిని నేను గుణపరిచేది ఉంటుంది. అంటే I will he I will heal their apostasy ఉంటుంది. హీల్ ఉంటుంది. హీల్ అంటే స్వస్థత. సో స్వస్థత అనేది మనం వేరే కాంటెక్స్ట్లో కూడా వాడడం మనం స్పష్టంగా బైబిల్లో చూస్తున్నాం. కానీ వీళ్ళు కొన్ని వాక్యాలు తప్పుగా అర్థం చేసుకుని ఆయన పొందిన దెబ్బల చేత మనం స్వస్థ కలుగుతుంది కాబట్టి మీరు ఎవరైనా రోగంతో ఉన్నారంటే మీకు విశ్వాసం లేనట్టే అని చెప్తారు. ఇది ఒక భయంకరమైన దుర్బోధ. విశ్వాసి ఆత్మీయంగా ఎదగకుండా వాళ్ళని చాలా కృంగదీస్తున్నాం ఇలాంటి బోధలు.
ఆశ్చర్యం ఏంటంటే అయినప్పటికీ చాలామంది విశ్వాసులు ఇలాంటి బోధన నమ్ముతుంటారు. ఎందుకంటే వాళ్ళకి వాక్యం పట్ల రెస్పెక్ట్ లేదు, వాక్యం పట్ల భయం లేదు, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవాలన్న ఆ కన్సర్న్ లేదు కాబట్టి వాళ్ళు అలా అర్థం అలా మోసపోతున్నారు. వీళ్ళు వాడే వచ్చిందంటే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదిహేడు వచనంలో ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగులను స్వస్థపరచును, అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. ఈ వాక్యం తీసుకొని ఇప్పుడు ఆయన మన శిలువ మీద మన పాపాల కోసం మాత్రమే కాదు మన రోగాల కోసం కూడా చనిపోయాడు అనేసి ఈ వాక్యం చెప్తుంటారు. కానీ ఈ వాక్యము ఆయన హీలింగ్ మినిస్ట్రీ గురించి ఉన్న ప్రాఫెసీ అనేది నెరవేరిందని ఇక్కడ. ఇప్పుడు మన బలహీనతలు వహించుకుంటే ఇప్పుడు మనకి ఎటువంటి బలహీనతలు లేవా? రష్యం పైన వాళ్ళ ఎవరికి ఎటువంటి బలహీనతలు లేవా? సో ఇక్కడ కాంటెక్స్ట్ ఇక్కడ యశ మత్తయి సువార్త రాసినప్పుడు ఆయన ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే ఆయన ఆయన గురించి యెషయా ప్రవక్త ఏమని చెప్పాడు? మెస్సియా వచ్చినప్పుడు ఆయన స్వస్థతలు చేస్తాడు అని ఆయన గురించి యేసు గురించిన ప్రవచనము ఇక్కడ నెరవేరిందని. మెస్సియా మత్తయి సువార్త రాసినప్పుడు యేసు ప్రభుని యూదులకు రాజుగా ఆయన చూపించడానికి రాస్తున్నాడు. రాజు వచ్చినప్పుడు ఆయన స్వస్థ ఆయన ప్రజల్ని బాగు చేస్తాడు, ఫిజికల్గా హీల్ చేస్తాడని అక్కడున్న ప్రాఫెసీ అని ఇక్కడ నెరవేరిందనేసి ఆ ప్రాఫెసీ గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ ఈ ఇక్కడ ఆయన శిలువ మీద మీ పాపాల కోసం కూడా చనిపోయాడని అసలు ఆ పాపం పాపం కోసం మాత్రమే కాదు మీ రోగాల కోసం కూడా చనిపోయాడని అని ఇక్కడ ఆ మీనింగ్ అంత మాత్రము లేనే లేదు. ఇక్కడ ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది ఇక్కడ రాయలేదన్నది. ఆ వచనము మొదటి పేతురు రెండో అధ్యాయం అక్కడ ఉంటుంది. ఆ అక్కడున్న కాంటెక్స్ట్ చూసినప్పుడు పాపం గురించి మాత్రమే స్పష్టంగా మనకి అక్కడ అర్థమవుతుంది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పదిహేనో వచనంలో కూడా సేమ్ పాపం నుండి స్వస్థత కావాలని స్పష్టంగా అక్కడ మత్తయి సువార్త పదమూడో అధ్యాయము పదిహేను వచనంలో ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు. ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు స్వస్థత అంటే ఇక్కడ పాపం నుండి క్షమాపణ అని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఇలాంటి బోధకులు ఈ ప్రాస్పరిటీ ప్రీచర్స్ చాలా దారుణంగా వాక్యాన్ని ట్విస్ట్ చేసి నేను స్వస్థపరచు యెహోవా నేనే ఆ వాక్యం తీసుకొచ్చి ఇప్పుడు మీకు ఎటువంటి రోగాలు ఉండవు అనేసి అక్కడ ఆయన స్వభావం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఆయన స్వస్థపరచగల దేవుడు అని ఆ ఎబిలిటీ ఉన్న దేవుడు అనేసి ఆ కాంటెక్స్ట్లో మాట్లాడుతున్నాడు తప్ప మీకు ఏమైనా రోగాలు ఉంటే ఎమ్మడని ఇమ్మీడియట్గా స్వస్థపరుస్తాడని దాని అర్థం మీరు ఒక రోగంలో జీవిస్తారంటే మీకు విశ్వాసం లేనట్టని అది ఎంత మాత్రం కాదండి. వాక్యాన్ని చాలా తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఇలా మోసపోతున్నారు. మనం పాత నిబంధనలు కొంతమంది దైవజనులు చూస్తాం, కొంత కొత్త నిబంధనలు కొంతమంది దైవజనులు చూస్తాము. రోగాలతో సఫర్ అయిన వాళ్ళు వాళ్ళ విశ్వాసం లేదా? మనము జెనసిస్ ఫార్టీ ఎయిట్ ఆదికాండం నలభై ఎనిమిది అధ్యాయంలో మనము యాకోబు గురించి చూస్తాం. యాకోబు వాజ్ సిక్ అంటే ఆయన మీ మీ తండ్రి కాయలా ఉన్నాడు అనేసి యోసేపుకి సమాచారం వెళ్ళినప్పుడు, అంటే కాయలా అంటే ఆయన జబ్బు పడ్డాడు అర్థం. మరి ఆయన ఏమి అక్కడ యేసు ప్రభు నన్ను స్వస్థపరచాలి కదా నేను జబ్బు పడ్డాని అనలేదు. ఎందుకంటే ఈ అండర్స్టూడ్ గాడ్ సావనిట్లో దేవుని సార్వభౌమత్వంలో ఆయన అనుమతిస్తారనేసి ఆయన ఎక్కడ ఆ జబ్బును ఆ జబ్బు నుంచి స్వస్థగా అంటే ఆ జబ్బు ఏదో దేవునితో నాకు సరిగ్గా రిలేషన్షిప్ లేదు అందుకే ఈ జబ్బు వచ్చిందని ఆ విధంగా ఆయన చూడలేదు. తర్వాత వస్తున్న నలభై తొమ్మిది అధ్యాయంలో ఆయన ఆ గోత్రాల గురించి ఆయన ప్రవచనం చెప్పడం, ప్రాఫెసీ చెప్పడం అనేది మనం స్పష్టంగా చూస్తాం. ఆయన దేవునిలో చాలా చక్కగా చనిపోయాడు ఆయన. అదేవిధంగా మనము రెండో రాజులు ప పదమూడో అధ్యాయంలో ఎలిషా గురించి కూడా చదువుతాం. ఎలిషా కూడా మరణకరమైన రోగం చేత పీడితూనే ఉంటుంది. రెండో రాజులు పదమూడో అధ్యాయము పద్నాలుగు పద్నాలుగు వచనంలో అంతటా ఎలిషా మరణకరమైన రోగం చేత పీడితుడై ఉండగా, మరణకరమైన రోగం చేత పీడితుడై. సో ఇక్కడ స్పష్టంగా భయంకరమైన జబ్బుతో ఉన్నాడు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. మరి స్వస్థపరిచే యెహోవా నేనే అన్న వాక్యం మనకి తెలియదా? మరి ఆయన అడిగి హీలింగ్ పొందుకోలేడా? ఆయనకి విశ్వాసం లేదా? ఇంకా చెప్పాలంటే ఆయన చనిపోయిన తర్వాత ఆయన చనిపోయిన ఒక చూడండి రెండో రోజు పదమూడు అధ్యాయం ఇరవై వచనంలో తర్వాత ఎలిషా మృతి పొందగా వారు అతనిని సమాధిలోంచి ఒక సంవత్సరం గడిచిన తర్వాత మోయాబీయుల సైన్యం దేశం మీదకి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలిషా యొక్క సమాధిలో ఉంచగా ఆ దింపిన ఆ శవము ఎలిషా శరీరములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాలు మోపి నిలిచెను. ఎలిషా ద్వారా ఆయన చనిపోయిన తర్వాత దేవుడు ఇక్కడ స్వస్థ చేయడం చూస్తున్నాం. కాబట్టి ఎలిషా మరణకమైన రోగం వచ్చినప్పుడు ఆయన ఏమి నా దేవునితో నాకు సరిగ్గా రిలే రిలేషన్షిప్ లేదు అందుకే నాకు ఈ ఈ రోగం వచ్చింది అలా ఏమి అతను బాధపడలేదు. ఎందుకంటే అతను దేవుని యొక్క సార్వభౌమతని స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. కానీ ఈ యొక్క ప్రాస్పరిటీ ప్రీచర్స్ ఏం చెప్తారంటే మీకు హీలింగ్ జరగట్లేదంటే మీకు విశ్వాసం లేదు అంటారు అనమాట. సో ఇది ఒక భయంకరమైన దుర్బోధ. ఇంకా చెప్పాల్సిన చాలా ఉందండి. మనము అపోస్తలుడైన పౌలు జీవితం కూడా చూసినప్పుడు రెండో కొరింథీయులు పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆయన ఆ శారీరక ఆ బా ఆ ముళ్ళు తీసేయమని అంటే ఆ ఇబ్బందిని తీసేయమని ప్రార్థించినప్పుడు నా కృప నీకు చాలు అంటాడు. మరి పౌలు గారికి ప్రభా నువ్వు శిలువ మీద నా పాపం కోసమే కాదు నా రోగాల కోసం చనిపోయావు కాబట్టి నన్ను స్వస్థపరచు, నీ రక్తంలో నాకు స్వస్థ ఉంది, ఇప్పుడు నన్ను స్వస్థపరచమని ఆయన అడుగుతున్నాడా? ఆ ఫిజికల్ హీలింగ్ ఏమైనా అడుగుతున్నాడు అక్కడ? ఆయన అర్థం చేసుకున్న వాక్యాన్ని ప్రభా నీ చిత్తమే తీయనప్పుడు నా కృప నీకు చాలు అంటాడు. చాలామంది పౌలు గారు ఆ ఐస్ అంటే ఆ కంటి ప్రాబ్లంతో సఫర్ అయ్యాడని చెప్తుంటారు. అందుకే గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో వాళ్ళని మే వాళ్ళతో మీరు నన్ను అంతా ప్రేమించారు, మీ కన్నులు ఊడిపీకి నాకు ఇచ్చేంత ప్రేమించారు. అంటే ఆయన ఆ కంటి ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు చూశారు. ఆ పౌలు గారికి ఆ ప్రాబ్లం లే ఆ ప్రాబ్లం లేకపోతే చాలా బాగుండు కదా అనేసి కూడా వాళ్ళు అనుకున్నారు.
అందుకే మనము రోమీయులకు రాసిన పత్రిక చూసినప్పుడు అక్కడ పదిహేను అధ్యాయమును ఇరవై రెండో వచనంలో ఆ పత్రిక తెర్తీయు అనే అతని చేత రాపిస్తారు. అంటే పౌలు గారు చెప్తుంటే అతను రాశాడు అనమాట. బహుశా కంటి ప్రాబ్లంలో అయి ఉండొచ్చు. తిమోతికి రాసినప్పుడు కూడా మనము తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో త్రోఫీము రోగి ఉండడం వల్ల విడిచిపెట్టి వచ్చి అంటాడు. మరి త్రోఫీముతో పౌలు గారు చెప్పలేకనా, నువ్వు రోగి ఉన్నావు, నీకు ఇప్పుడు స్వస్థత రావాలి, ఎందుకంటే యేసుప్రభు నీ పాపాల కోసమే కాదు నీ రోగాల కోసం రోగాల కోసం కూడా చనిపోయాడని త్రోఫీముతో అలా చెప్పాడా? చెప్పాలంటే పౌలు గారు చాలా అద్భుతం చేశాడు. అవి వాక్యాన్ని స్థిరపరచడానికి మాత్రమే దేవుడు ఇచ్చాడు. అది ఎంతవరకు అవసరమో అంతవరకు ఇచ్చాడండి. తర్వాత దేవుడు ఆపేశాడు. ఎంతవరకు అవసరమో అంతవరకే ఇచ్చాడు. అందుకే మనం అది స్పష్టంగా చూస్తున్నాం. తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడు వచనంలో కూడా జబ్బు నిమిత్తము తరచుగా మీరు చూస్తే ద్రాక్షరసపు తాగమని చెప్తారు అక్కడ ఐదో అధ్యాయము ఇరవై మూడు వచనంలో, ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తం తరచుగా వచ్చు బలహీనతల కోసం, తరచుగా వచ్చు బలహీనతల కోసం అని స్పష్టంగా ఉంది. ఇక్కడ బలహీనతల మాట చూడండి. ఇక్కడ మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో మన బలహీనతలు వహించింది కదా. మరి మరి శిల మీద మన బలహీనతలైన అంటే ఈ రోగాలకు సంబంధించిన ఒకలైన మన శిల మీద ఆ శిల మీద అతను తీసుకొని ఉంటే, మరి ఇక్కడ పౌలు గారు శిల మీద మన మన బలహీనత కాబట్టి నీకు ఇప్పుడు ఏ బలహీనతలు రావాలని చెప్పాలి కదా. సో ఇక్కడ శిల మీద యేసుప్రభు కేవలం మన పాపాల కోసం మాత్రం చనిపోయాడు. మనము చనిపోయిన తర్వాత మనకి ఫిజికల్ సఫరింగ్ ఉండదు, గ్లోరిఫైడ్ బాడీస్ ఉంది కాబట్టి అప్పుడు ఏ ఏ రోగాలు ఏ జబ్బులు ఏమీ రావు. కానీ భూమి మీద వరకు మనం ఏదో అంటే అంటే మనము సిక్నెస్ అనేది ఎలా చూడాలంటే, ఆదాం పాపం ద్వారా అంద అందరం శపించబడ్డాము కాబట్టి రోగాలు జబ్బులు అనేవి మీరు ఎంత మంచి డైట్ తీసుకున్నా కానీ ఎంత మంచి ఆరోగ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకున్నా సడన్ జబ్బులు కూడా వస్తుంటాయి సడన్గా. సో మన చేతిలో లేదనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా మనము చాలామంది గొప్ప గొప్ప దైవజనులు అంటే గొప్ప గొప్ప దైవజనులు అనేక జబ్బులతో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళు వాళ్ళలో విశ్వాసం లేదా, దేవుడు స్వస్థపరుస్తాడు అనే విశ్వాసం లేక చనిపోయారు వాళ్ళు కాదు కదా. సో వాక్యాన్ని తప్పుగా చేసుకున్నప్పుడు ఈ అబద్ధ బోధకులు ఆ విధంగా టీచ్ చేస్తుంటారు. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, మరి పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టేసి చేస్తుంటారు అంటారు. అక్కడ చూడండి మీరు, అవి టూ టైప్స్ అండి, Psychosomatic healings, organic healings healings ఉంటాయి. అంటే సైకోసోమాటిక్ అంటే ఈ బాగా మ్యూజిక్ పెట్టి కొంచెం హడావుడి చేసినప్పుడు కొంచెం తలకాయ నొప్పి, బాడీ పెయిన్స్ అంటే బయటికి కనబడవి, అటువంటి ఒక అక్కడ ఆ ఎన్విరాన్మెంట్ బట్టి అట్లా అయినట్టు వాళ్ళు ఫీల్ అవుతారు.
ఆ ఎన్వైరన్మెంట్ అట్లా అయినట్టు ఫీల్ అవుతారు. కానీ అది రియల్గా కానే కాదు. మీరు ఆర్గానిక్ హీలింగ్స్ అంటే ఇప్పుడు యేసు ప్రభు ఎలా చేశాడు? By birth blind, by birth deaf, dumb, ఇట్లా ఒక చేయి మొత్తం లేని వాడికి ఇట్లా చేయి మొత్తం వచ్చేలాగా. సో అటువంటి హీలింగ్స్ అనేటివి అవి ఇప్పుడు అవి జరగట్లేదు. చాలామంది ఆ మాట చెప్పగానే ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు కదా, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి అంటారు. కానీ నిన్న నేడు ఆయన ఏకరీతిగా ఉండడం అనేది ఆయన స్వభావం గురించి. మీరు బైబిల్లో మిరాకిల్ చూసినా కానీ అన్ని సందర్భాలు దేవుడు మిరాకిల్ చేయలేదండి. మోషే టైంలో చేశాడు, ఎలిషా ఎలియా టైంలో చేశాడు, యేసుబాబు టైంలో, అపోస్తుల టైంలో, అంతే. మరి మిగతా ప్రాఫిట్స్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరి టైంలో మిరాకిల్స్ చేసే చేశారా దేవుడు? అంటే ఇలాంటివి సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ అనేటివి చేయలేదు. మరి ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు అన్న దాని వాక్యం మరి అర్థం ఏంటి? అది ఆయన స్వభావం గురించి. ఇప్పుడు అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మరి పనిచేయట్లేదు అంటారు. పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా పనిచేస్తున్నాడు. ఒక వ్యక్తి మారుమనసు పొందడంలో, ఆ రక్షణ క్రియ జరగడంలో ఆయన చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాడు. కాబట్టి వాక్యాన్ని వీళ్ళు చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. అయితే మరి సిక్నెస్ అన్నీ అంటే ఇప్పుడు మనము సిక్నెస్ మనం ఏం పాపం మన మన పాపాన్ని బట్టి కాదంటారు. సిక్నెస్ అనేటివి మనం దాన్ని ఎలా చూడాలంటే ఇప్పుడు యేసు దగ్గరికి ఒక గుడ్డివా గుడ్డివాడిని చూపించి ప్రభా వీడు పాపం చేశాడా, వీళ్ళ తల్లిదండ్రులు పాపం చేసినప్పుడు దేవుడు దేవునికి ప్రత్యక్ష ఒకటిగా అంటాడు. సో అలా దేవుడు ఇప్పుడు నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదకొండు వచనంలో కూడా నేనే గుడ్డి వాళ్ళని మూగ వాళ్ళని పుట్టించాను నేనే అని చెప్తారు ఆయన. సో అదొక అదే అదొకటి. మరొకటి ఏంటంటే దేవుడు సార్వభౌమత్వం ఇస్తాడు. యోబు చాలా భక్తిపరుడు అండి, అయినప్పటికీ దేవుడు ఆయన జీవితంలో అవి అనుమతించాడు. అంతేకాకుండా మనము కొరింథీ రాసిన పత్రికలో కూడా ప్రభు బల్లలో వాళ్ళు ఆ పాపంలో జీవించుకుంటూ ఏమాత్రం భయం లేకుండా ఉన్నప్పుడు కూడా మీలో అనేకులు రోగులే ఉన్నారంటాడు. కాబట్టి మనం ఆఫ్కోర్స్ ప్రభు అలా కూడా కొన్నిసార్లు మనల్ని చేస్టైజ్ చేస్తాడు. కానీ మనం ప్రతి సిక్నెస్ అలా చూసుకోవడానికి లేదు, ప్రతి సిక్నెస్ అలా చూసుకోవడం లేదు. దేవుని ఉద్దేశం ప్రతి ఒక్కరిని స్వస్థపరచాలనేది అసలు దేవుని దేవుని ఉద్దేశం కూడా కాదండి. చాలామంది ప్రతి ఒక్కరిని దేవుడు స్వస్థపరచాలనుకుంటాడు, కానీ మీకు విశ్వాసం లేదు కాబట్టి జరగట్లేదు అనేసి అన్నప్పుడు స్వస్థత పొందుకున్న వాళ్ళందరూ వాళ్ళు ఆ మెంటల్ టర్మాయిల్ గుండా వెళ్తారు. అది మనము దేవునికి ఆ ఉద్దేశం లేదండి. ఇప్పుడు దేవునికి లేనప్పుడు అది ఆయన ఇష్టం, ఆయన సావులు ఆయనకి ఎవరు ఆయన ఆయన ఎవరిని కరుణించాలో ఆయన కరుణిస్తాడు, ఎవరి మీద కృప చూపాలో వాళ్ళ మీద కృప చూపిస్తాడు. మనము యోహాను సువార్త చూస్తామండి, ఐదో అధ్యాయము. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గల వాడైనను బాగుపడును కనుక ఆ మంటపములలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతిగల వారు గుంపులుగా పడి ఉండిరి. సో ఇక్కడ చాలామంది ఉన్నారండి, చాలామంది రోగులు ఉన్నారు. కానీ యేసుప్రభు అక్కడ ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి వ్యాధిగల ఒక మనుషుడు వాని ఒక్కడిని స్వస్థపరిచి వెళ్ళిపోయాడు. అది ఆయన ఇష్టం అండి, అది ఆయన ఇష్టం. సో ఖచ్చితంగా నీకు విశ్వాసం ఉంటే జరుగుద్ది అనేసి అన్నప్పుడు కొన్నిసార్లు కొన్ని సిక్నెస్ ఆయన ఉంచుతాడు వాళ్ళు క్రీస్తు స్వరూపంలో రావడానికి. ఎవరికి సిక్నెస్ ఇష్టం ఉండదండి, ఎవరికి ఇష్టం ఉండదు. నేను కూడా చాలా సఫర్ అయిన వాడిని, సఫర్ అవుతున్న వాడిని. సిక్నెస్ అనేది ఎవరికి ఇష్టం ఉండదు. మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళేసి వంద మంది పేషెంట్స్ ఉంటే మీలో ఎంతమంది స్వస్థత కావాలంటే వంద మంది కావాలని చెప్తారు. మాకు వద్దండి, మాకేం స్వస్థత వద్దని అనరు. ఒకవేళ వాళ్ళు క్రిస్టియానిటీ ద్వేషించే వాళ్ళు అయినప్పటికీ మీరు వెళ్ళి ఇప్పుడు నేను ప్రార్థన చేస్తాను, మీకు ఖచ్చితంగా స్వస్థత జరుగుతుంది అని చెప్పినా చెప్పారనుకోండి, వాళ్ళకి ఇష్టం లేకపోయినా చేయమంటారు. ఎందుకని? స్వస్థత అనేది అందరికీ అవసరం, అందరూ కోరుకుంటారు. కానీ యేసు ప్రభు ఆ స్వస్థత గురించి రాలేదు, ఆ స్వస్థత ఇవ్వడానికి రాలేదు. పాపం నుండి క్షమాపణ ఆ స్వస్థత ఇవ్వడానికి వచ్చాడు. అది ముఖ్యమైన పాయింట్ అన్నమాట. కానీ చాలామంది ఈ ఫిజికల్ హీలింగ్స్ మీద ఫోకస్ ఫోకస్ పెట్టి ఆ విధంగా, ఇది డెవిల్స్ ట్రాప్ అండి. డెవిల్ వాళ్ళకి రక్షణ సువార్త అర్థం కాకుండా ఎక్కువ ఈ భౌతికపరమైన వాళ్ళని చూపించుకుంటూ అవి వాళ్ళకి చూపించుకుంటూ వాళ్ళ నరకాన్ని తీసుకెళ్ళడం అది డెవిల్స్ ట్రాప్. ఎక్కువ ఫోకస్ మొత్తం వీళ్ళందరూ ఈ హీలింగ్స్ మీద, ఈ బ్లెస్సింగ్స్ మీద పెట్టేలాగా అది డెవిల్స్ ట్రాప్. మరి పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టేసి మరి చేస్తుంటారు కదండి స్వస్థతలు అన్నీ కొంతమంది అంటుంటారు. కానీ మనం యాకోబు రాసిన పత్రిక చూసినప్పుడు, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో, మీలో ఎవరైనా రోగి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలవన పిల పిలిపింపవలను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలను. చూడండి, ఇక్కడ ఈ ప్రాస్పర్ ప్రీచర్స్ ఏమంటారంటే మీకు విశ్వాసం ఉంటే జరుగుద్ది, లేకపోతే జరగదు అంటారు. అంటే ఇప్పుడు వాడు జరిగిందనుకో మా వల్ల అంటారు, జరగలేదనుకో మీ మీకు విశ్వాసం లేదంటారు. కాబట్టి సేఫ్ సైడ్గా ఉంటారు. కానీ ఇక్కడ ఈ యాకోబు రాసిన పత్రిక మాట్లాడుతున్నప్పుడు, సంఘ పెద్దల గురించి వీళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు విశ్వాస యొక్క విశ్వాసం గురించి ఏం మాట్లాడు ఇక్కడ? కేవలం ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ విశ్వాసం గురించి మాత్రమే మాట్లాడతాడు. వారు ప్రభువు నామం అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలను, వారు విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ఎవరి ప్రార్థన? సంఘ పెద్దల ప్రార్థన. ప్రభువు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే, ఒకవేళ వాడు పాపముల ద్వారా సిక్నెస్ వచ్చిందైతే పాపాలు క్షమించబడతాయి, పాపక్షమాపణ నందును వాడు అనేసి. అంటే ఒకవేళ ప్రతి సిక్నెస్ అలా వస్తుందని కూడా కాదు. సో పాపక్షమాపణ నందును అనేసి అక్కడ స్పష్టంగా చెప్తున్నమాట. సో ఇక్కడ ఎక్కడ విశ్వాస యొక్క ఫేత్ గురించి లేదు. ఇది కేవలం ఆ సంఘ పెద్ద అసలు పబ్లిక్ మీటింగ్స్ పెట్టేసి వీళ్ళు చేసి ఈ డ్రామాల వల్ల క్రిస్టియన్కి చాలా బ్యాడ్ నేమ్ వచ్చిందండి, చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. కానీ ఇక్కడ ఏమంటుండు అంటే మనము ఆ స్క్రిప్చర్ని మనము క్రోనాలజికల్గా అర్థం చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళు అతను నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయాలంటే నూనె అనేది మెడిసిన్ వాడారు. సో అప్పట్లో మెడిసిన్ వాడారు, ఇప్పుడు చాలామంది మెడిసిన్ వాడడం తప్ప అంటుంటారు ఈ టీచింగ్ ఈ టీచింగ్స్ ఉన్న వాళ్ళు. కానీ యేసు ప్రభు రోగులకు వైద్యుడు అవసరమని చెప్పాడు. రోగులకు వైద్యుడు ఎందుకండి? మెడిసిన్ కోసం కదా. కాబట్టి మనం డాక్టర్స్ దగ్గర వెళ్ళడం తప్పేం లేదు. కానీ మనం ప్రార్థనాపూర్వకంగా ప్రభావ మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళేలాగా, మా ఆరోగ్యానికి మంచిగా సహాయం చేసే డాక్టర్ దగ్గరికి వెళ్ళేలాగా వెళ్ళేలాగా సహాయం చేయమని ప్రార్థన చేయాలి. ఎందుకంటే కమర్షియల్ అయిపోయింది, మెడికల్ అంటే చాలామంది డాక్టర్స్ అవసరం లేని కూడా రాయడము వ్యాపారం అయిపోయింది. కాబట్టి మనం ప్రార్థనపూర్వకంగా ఒక మంచి డాక్టర్ని కలిసేలాగా దేవుని సహాయం చేయమని కోరాలి. సో ఇది స్పష్టంగా ఉంది. కానీ ప్రాస్పరిటీ ప్రీచర్స్ ఏం చేస్తారంటే మీకు విశ్వాసం లేదు అందుకే జరగట్లేదు అనేసి వాళ్ళని ఇంకా ఆత్మీయంగా ఎదగకుండా వాళ్ళని బలహీనపరుస్తుంటారు. కొంతమంది మా తలకాయ నొప్పి అంటే చూడండి, అక్కడ ఈ తలకాయ నొప్పి పోయింది, కడుపు నొప్పి పోయింది, కొంచెం బ్యాక్ పెయిన్ అయిపోయింది అవి చెప్తారు తప్ప born blind, born deaf and dumb, కంప్లీట్గా బెడ్ రిడన్ సడన్గా అంటే సడన్గా లేవడము ఇలాంటివి మనము చూడం. అవి అది చెప్పగానే చాలామంది హట్ అవుతారండి, అది చెప్పగానే చాలామంది హట్ అవుతారు. కానీ మనం వాక్యం చూసినప్పుడు నాకైతే అలాగే అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ త్రోఫిము రోగి అయిన వాళ్ళు విడిచిపెట్టి వచ్చా అంటాడు. రోగి అయినప్పుడు యేసుప్రభు శిలువ మీద ఆయన ఆయన రోగాల కోసం కూడా చనిపోయి ఉంటే ఖచ్చితంగా అతను స్వస్థత పొందాలి. అతను స్వస్థత పొందాలంటే పొందలేదంటే అప్పుడు ఆయన రక్షణ కూడా ప్రశ్నార్థకం అవుతుంది. ఎందుకంటే నీకు రక్షింపబడే విశ్వాసం ఉన్నప్పుడు స్వస్థత పొందే విశ్వాసం ఉండదా? రక్షింపబడే రక్షింపబడే విశ్వాసమే అది చాలా గొప్ప విశ్వాసం. దానికంటే గొప్ప విశ్వాసం స్వస్థత పొందే విశ్వాసం కాదు కదా. సో దాని అర్థం ఏంటి? దేవుడు ఆయన ఇష్టమే చేస్తే లేకపోతే లేదు అంతే. దేవుడు స్వస్థపరచగలంటే ఎస్ ఆయన చేయగలడు. ప్రతి ఒక్కరిని చేస్తారంటే ఆయన చిత్తంలో ఉంటే చేస్తే లేకపోతే లేదు. అది అది కంప్లీట్గా అది ఆయన ఇష్టం అండి, కంప్లీట్గా అది ఆయన ఇష్టం. మీరేదో బాగా ఏడ్చి బాగా ఉపవాసాలు చేసి చేస్తే దేవుడు స్వస్థపరుస్తారు లేకపోతే చేయడు అంటే మీ ఎమోషన్స్తో దేవుని మానిపులేట్ చేయడం అనేది, మనం మనుషుల్ని మానిపులేట్ చేయొచ్చు కానీ దేవుని మానిపులేట్ చేయలేం. దేవుని మనం మానిపులేట్ చేయలేం. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సో వాక్యాలు మనకి స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ. సో అపోస్తులు కూడా మిరాకిల్స్ వాళ్ళు కొంతకాలం వరకు చేశారు, వాక్యం స్థిరపరచుకుంటూ చేశారు. ఇక్కడ రాగానే చూడండి, మీలో ఎవరైనా రోగి ఉన్నాడా, ఒక పెద్ద మీటింగ్ పెడతారు, అక్కడ బాగా మ్యూజిక్ పెడతారు, హడావుడి చేస్తారు, మీరు అక్కడికి వెళ్ళనని చెప్పట్లేదు. అతడు సంఘ పెద్ద పిల్ల పిలిపింపాలను అంటే సేవకులను పిలిపించుకొని ప్రేయర్ చేసుకోవాలని వాళ్ళు ప్రార్థన చేస్తారు అని కూడా ఇక్కడ స్పష్టంగా ఉంది కదా. మరి ఇది ఎందుకు రాశాడు? కాబట్టి వాక్యాన్ని దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. ఇలాంటి బోధకులు వీళ్ళు దుర్బోధకులు అండి. మనము మన ఓల్డ్ టెస్ట్మెంట్ కూడా చూస్తున్నామండి. యాకోబు రోగి ఏమన్నా కాయలపడిన రోగి ఏమన్నా చూస్తున్నాము, ఎలిషా రోగి ఏమన్నా చూస్తున్నాము, మన రోగం చేత పీడితుడే అంటే చాలా ఇబ్బంది కూడా పడుతున్నాయి. మరి స్వస్థ వాళ్ళు కొన్ని ఇజ్రాయెల్ చెప్పిన వాక్యాలు తీసుకొని వీళ్ళు ఈ ప్రాస్పరిటీ ప్రీచర్స్ దాన్ని ట్విస్ట్ చేసి వీళ్ళు బోధిస్తుంటారండి. వాటిని చాలా ట్విస్ట్ చేసి ఇజ్రాయెల్కి ఇచ్చిన వాగ్దానం వాళ్ళ జీవితంలో నెరవేరలేదండి. ఎందుకంటే ధర్మశాస్త్రం ద్వారా ఎవరు నీతిమంతుడు తీర్చబడలేడు, ఎవరు తీర్చబడలేడు. ధర్మశాస్త్రం నెరవేర్చింది కేవలం యేసు ప్రభు మాత్రమే. ఆయన ద్వారా మాత్రమే నీతిమంతుగా మనం తీర్చబడతాము.
కానీ ఇది మైండ్ మీద, అంటే విశ్వాసులు అనారోగ్యంగా వెళ్తున్న వారి మీద చాలా సైకలాజికల్గా వాళ్ళని చాలా మెంటల్ ట్రామాలు గుండా తీసుకెళ్ళాలి చేస్తున్నాం. ఇలాంటి రాంగ్ టీచింగ్స్ అనేటివి. ఆయన పొందిన దెబ్బ మాకు స్వస్థత కలుగుతుంది, మరి నేను ఇంకా సిక్నెస్లో ఉన్నానంటే నాకు విశ్వాసం లేదు అని వాళ్ళు దిగులు పడుతూ ఆత్మీయంగా ఎదగకుండా ఉండడానికి డెవిల్ వేసిన ట్రాప్ ఇది. కాబట్టి ఆ వాక్యాలను చదవండి, వాక్య వెలుగులో అన్నీ పరిశీలించండి. ప్రభు మీకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడేమను గాక.